గత కొద్ది రోజుల క్రితం పులిచెర్ల మండలంలో సంచరిస్తూ స్థానిక రైతులకు ముప్పతిప్పలు పెట్టిన ఏనుగుల గుంపు దాదాపు ఐదు రోజుల పాటు విరామం ఇచ్చి సదుం మండలంలోని చీకల్చేను అటవీ ప్రాంతంలో తిష్టవేసి స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ ఉండేవి. అవి మళ్లీ పులిచెర్ల మండలంలోకి శనివారం తెల్లవారుజామున ప్రవేశించినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. చెల్లవారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలోకి ప్రవేశించి స్థానికంగా ఉన్న పంటలపై నుండి తమ పయనం సాగించినట్లు వారు పేర్కొంటున్నారు. అవి మళ్ళీ శనివారం రాత్రి వేళల్లో స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగించే అవకాశం ఉందని వారు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గంటావారిపల్లికి వెళ్లే సమయంలో రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాత్రి వేళల్లో తెల్లని దుస్తులు ధరించి సంచరించరాదని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఏనుగుల జాడ తమ పంట పొలాల్లో కానీ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని వారు కోరారు. అటవీ శాఖ అధికారుల phone number nine double five double zero six seven five zero త్రీకి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. లేదంటే ఏనుగుల బారిన పడి ప్రమాదాలు కొని తెచ్చుకునే అవకాశం ఉందని వారు ఈ సందర్భంగా పులిచెర్ల మండలంలోని రైతులకు హెచ్చరికలు జారీ చేశారు.